తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో గీతూ రాయల్ ఒకరు. సీజన్ సిక్స్లో అడుగుపెట్టిన ఆమె తనదైన ఆట తీరుతో బుల్లితెర ప్రేక్షకులను అలరించింది గీతూ రాయల్. ఒకానొక దశలో గీతూనే బిగ్ బాస్ విజేతగా నిలవచ్చునని అభిమానులు అభిప్రాయపడ్డారు కూడా. అయితే తన ఓవర్ యాక్షన్తో ఊహించని విధంగా హౌస్ నుంచి బయటకి వచ్చింది గీతూ రాయల్. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్లకి రివ్యూలు చెప్తూ ఉండడంతో పాటు బిగ్ బాస్ సీజన్ సెవెన్కి హోస్ట్గా కూడా వ్యవహరించింది గీతూ రాయల్. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. అలా గీతూ షేర్ చేసిన ఒక పోస్ట్ సోషల్ మీడియా మాధ్యమాలలో తెగ vairal అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గీతూ రాయల్ ఓరియో అను పెంపుడు పిల్లిని పెంచుకుంటుంది. దానిని ఒక ఫ్యామిలీ మెంబర్లా చూసుకుంటుంది ఆమె. అయితే ఇటీవల కొన్ని వీధి కుక్కలు ఆ పిల్లిని చంపేశాయి. దీంతో బాగా ఎమోషనల్ అయింది గీతూ. ఓరియో బంగారం, నా బిడ్డ లేదు, I miss you, I love you అంటూ సారీ పిల్లిని సమాధి చేస్తూ ఏడ్చింది గీతూ. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేసిన ఆమె పిల్లితో తనకున్న అనుబంధాన్ని మరోసారి గుర్తుకు తెచ్చుకుంది గీతూ. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదమూడున ఓరియో మా కుటుంబంలోకి వచ్చింది. ఈ ఏడాది జూలై ఇరవై ఏడున శాశ్వతంగా అందరినీ వదిలి వెళ్ళిపోయింది. నా పిల్లి చాలా అమాయకమైంది. దీనికి ఎలా అరవాలో ఎలా కరవాలో కూడా తెలీదు. రోజులాగే జూలై ఇరవై ఏడున ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బయట వీధిలోకి వెళ్ళింది. ఐదు గంటల ముప్పై నిమిషాల కల్లా తిరిగి వచ్చేది కానీ ఆ రోజు మాత్రం రాలేదు. సాయంత్రం నాలుగు గంటల వరకు వెతుకుతూనే ఉన్నాం. చివరికి అది శవమై కనిపించింది. సెక్యూరిటీ గార్డుల నిర్లక్ష్యం వల్లే వీధి కుక్కలు కమ్యూనిటీ లోపలికి వచ్చాయి. నా బిడ్డని వెంటాడి మరీ చంపేశాయి. ఆ సమయంలో తాను ఎంత భయపడిందో, ఎలాంటి బాధను అనుభవించిందో ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. ఓరియో పడ్డ ఆవేదనను తలుచుకుంటేనే కష్టంగా ఉంది. ఓరియో అంటే నాకు ప్రాణం. ఇప్పుడు దాన్ని ఎంతగానో మిస్ అవుతున్నాను. ఓరియో నాన్న వీలైతే తిరిగొచ్చేయరా, నా బంగారి కొండ, మమ్మీ నిన్ను ఎంతో ప్రేమిస్తుంది అంటూ పెంపుడు పిల్లిపై తనకున్న ప్రేమకు అక్షర రూపమిచ్చింది గీతూ రాయల్. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాలలో తెగ vairal అవుతుంది. తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో గీతూ రాయల్ ఒకరు. సీజన్ సిక్స్లో అడుగుపెట్టిన ఆమె తనదైన ఆట తీరుతో బుల్లితెర ప్రేక్షకులను అలరించింది గీతూ రాయల్. ఒకానొక దశలో గీతూనే బిగ్ బాస్ విజేతగా నిలవచ్చునని అభిమానులు అభిప్రాయపడ్డారు కూడా. అయితే తన ఓవర్ యాక్షన్తో ఊహించని విధంగా హౌస్ నుంచి బయటకి వచ్చింది గీతూ రాయల్. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్లకి రివ్యూలు చెప్తూ ఉండడంతో పాటు బిగ్ బాస్ సీజన్ సెవెన్కి హోస్ట్గా కూడా వ్యవహరించింది గీతూ రాయల్. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. అలా గీతూ షేర్ చేసిన ఒక పోస్ట్ సోషల్ మీడియా మాధ్యమాలలో తెగ vairal అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గీతూ రాయల్ ఓరియో అను పెంపుడు పిల్లిని పెంచుకుంటుంది. దానిని ఒక ఫ్యామిలీ మెంబర్లా చూసుకుంటుంది ఆమె. అయితే ఇటీవల కొన్ని వీధి కుక్కలు ఆ పిల్లిని చంపేశాయి.
దీంతో బాగా ఎమోషనల్ అయింది గీతూ. ఓరియో బంగారం నా బిడ్డ లేదు I miss you I love you అంటూ సారీ పిల్లిని సమాధి చేస్తూ ఏడ్చింది గీతూ. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేసిన ఆమె పిల్లితో తనకున్న అనుబంధాన్ని మరోసారి గుర్తుకు తెచ్చుకుంది గీతూ. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదమూడున ఓరియో మా కుటుంబంలోకి వచ్చింది. ఈ ఏడాది జూలై ఇరవై ఏడున శాశ్వతంగా అందరినీ వదిలి వెళ్లిపోయింది. నా పిల్లి చాలా అమాయకమైంది. దీనికి ఎలా అరవాలో ఎలా కరవాలో కూడా తెలీదు. రోజూలాగే జూలై ఇరవై ఏడున ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బయట వీధిలోకి వెళ్ళింది. ఐదు గంటల ముప్పై నిమిషాలకల్లా తిరిగి వచ్చేది కానీ ఆ రోజు మాత్రం రాలేదు. సాయంత్రం నాలుగు గంటల వరకు వెతుకుతూనే ఉన్నాం. చివరికి అది శవమై కనిపించింది. సెక్యూరిటీ గార్డుల నిర్లక్ష్యం వల్లే వీధి కుక్కలు కమ్యూనిటీ లోపలికి వచ్చాయి. నా బిడ్డని వెంటాడి మరీ చంపేశాయి. ఆ సమయంలో తాను ఎంత భయపడిందో, ఎలాంటి బాధను అనుభవించిందో ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. ఓరియో పడ్డ ఆవేదనను తలుచుకుంటేనే కష్టంగా ఉంది. ఓరియో అంటే నాకు ప్రాణం. ఇప్పుడు దాన్ని ఎంతగానో మిస్ అవుతున్నాను. ఓరియో నాన్నా వీలైతే తిరిగొచ్చేయ్‌రా. నా బంగారి కొండ మమ్మీ నిన్ను ఎంతో ప్రేమిస్తుంది అంటూ పెంపుడు పిల్లిపై తనకున్న ప్రేమకు అక్షర రూపమిచ్చింది గీతూ రాయల్. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాలలో తెగ వైరల్ అవుతోంది.